హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండారా? అందరూ బాగుండాలి. ఈరోజు ఒక కొత్త లొకేషన్లో వేట కొనసాగిస్తున్నాము. చూడండి, మూసీ నది, మూసీ నదిలోనే ఉన్నాము. ఇదనమాట మూసీ నది వాటర్ వాటర్ ఫాల్స్ చూడండి ఎంత అద్భుతంగా ఉందో. ఇంకో ఇక్కడ వేట కొనసాగిస్తున్నారు చూడండి. మొదటిసారిగా నా వీడియో ఎవరు చూస్తున్నా కానీ లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు చేసే లైక్ వల్ల నాకు చాలా సపోర్టింగ్ ఉంటుంది. లైక్ చేయండి, నా ఛానల్ సపోర్ట్ చేసుకోండి, కామెంట్ చేయండి, ఓకేనా? ఇక్కడ ఎలాంటి స్టోన్స్ దొరుకుతున్నాయి అని మొత్తం చూపిస్తాను నేను. చూడండి ఫ్రెండ్స్, స్టోను ఎంత అద్భుతంగా ఉందో చూడండి. స్టోన్ మాత్రం సూపర్ ఉంది స్టోన్. ఇక్కడ నెంబర్ వన్ స్టోన్స్, చాలా మంచి మంచి స్టోన్స్ దొరుకుతున్నాయి. మూసీ నది పరివాహం ఇదంతా కూడా మూసీ నది తీర ప్రాంతాల్లో డైమండ్స్ దొరుకుతాయని చెప్పేసి అంటుంటే వింటున్నాను. ఈరోజు వేటకైతే వచ్చాను. మంచి మంచి స్టోన్స్ దొరుకుతున్నాయి. మంచి కింబర్ స్టోన్స్ ఉన్నాయి, కింబర్ లైట్ స్టోన్స్ ఉన్నాయి. చూడండి స్టోన్ ఎంత అద్భుతంగా ఉందో. ఎక్సలెంట్ స్టోన్స్ ఇక్కడ దొరుకుతున్నాయి. నా వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే, నా ఫాలోవర్స్ ఎవరైనా ఈ లొకేషన్లోకి రావాలంటే కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. తప్పకుండా నేను మీకు లొకేషన్ షేర్ చేస్తాను. మీరు కూడా వచ్చి ఇలాంటి అద్భుతమైన ప్రదేశాల్లో వేట కొనసాగించండి. మంచి మంచి స్టోన్స్ ఇక్కడ దొరికే అవకాశం అయితే మాత్రం ఉంది. Hundred percent diamond hundred percent దొరికే ప్లేస్ మూసీ నది. చూడండి ఈ స్టోన్ చూడండి ఎంత అద్భుతంగా ఉందో. షఫేర్ లోపల బ్లూ కోటింగ్ కనిపిస్తుంది, బ్లూ కలర్. చాలా అద్భుతంగా ఉంది స్టోన్ అయితే. ఇలాంటి స్టోన్స్ దొరికే కాడ తప్పకుండా డైమండ్ దొరుకుతుంది. ఇట్లా నదీ ప్రవాహాలు ఎక్కడున్నా కానీ సరే ఆ ప్రదేశాల్లో కంపల్సరిగా మనం డైమండ్స్ వేట అయితే కొనసాగించవచ్చు. ఈ స్టోన్ చూడండి ఫ్రెండ్స్, షఫేర్ అసలుకి ఎక్సలెంట్గా ఉంది. హార్డ్నెస్ కానీ అది కానీ సూపర్ సూపర్ స్టోన్స్ అది ఇక్కడ దొరుకుతున్నాయి. తప్పకుండా ఇలాంటి ప్లేస్లు రండి ఫ్రెండ్స్. మీ ఏరియాలో కూడా ఇలాంటి ప్లేసులు అనుకుంటే ఇట్లా నదులు, ఇట్లా కాలువలు ప్రవహించే ప్రదేశాలు, ఇట్లా ఏమన్నా వాగులు అట్లా ప్రవహించే ప్రదేశాలు, ఇట్లాంటి ప్రదేశాలు కనుకుంటే మీ ఊర్లో కూడా మీ ఏరియాలో కూడా చెక్ చేసుకోండి ఒకసారి. కింబర్లైట్ స్టోన్స్ బాగుంటాయి. అసలు స్టోన్స్ అసలుకి ఒక స్టోన్ చూస్తే ఒక స్టోన్స్ చూడలేకపోతున్నాం, అంత అద్భుతంగా ఉండే స్టోన్స్ అయితే. చూడండి, ఇగో ఈ స్టోన్స్ చూడండి ఎట్లా ఉందో. అసలు స్టోన్ సూపర్ సూపర్ స్టోన్స్ దొరుకుతున్నాయి ఫ్రెండ్స్. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంత ఇలాంటి లొకేషన్స్లో మీరు కూడా డైమండ్ వేట కొనసాగించండి. మీలో ఎవరైనా సరే ఈ ప్లేస్కి వచ్చి మేము కూడా diamond hunting చేస్తాము అని అంటే నాకు కామెంట్ పెట్టండి, తప్పకుండా మీకు లొకేషన్ షేర్ చేస్తాను. ఇంకా చూడండి, వీళ్ళంతా మా ఫ్రెండ్సే, అందరూ అసలుకి భయంకరంగా వేట కొనసాగిస్తున్నారు. అసలుకి స్టోన్స్ అయితే మాత్రం అద్భుతంగా ఉండే ఫ్రెండ్స్. ఇలాంటి ప్రదేశాలు ఇలాంటి ప్రదేశాలు మనం ఎంచుకోవాలి. ఇలాంటి ప్రదేశాలు మనం ఎంచుకొని డైమండ్ వేట అనేది కొనసాగించాలి. ఓకేనా? సపోర్ట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఎన్నో మీ ముందుకు తీసుకొస్తాను. కొత్త కొత్త లొకేషన్స్కి వెళ్ళి ఆ లొకేషన్లో మంచి మంచి వీడియోస్ చేసి మీ ముందుకు తీసుకొస్తాను. మీకు మంచి మంచి లొకేషన్స్ నేను చెబుతాను. ఓకేనా? మంచి మంచి లొకేషన్స్ మీకు చెబుతాను.